అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల పార్లమెంటులో, లోక్సభలో జరిగిన ఒక చర్చ, ఒక వీడియో విపరీతంగా why viral అయింది. అరవింద్ సావంత్ అని బొంబాయి నుంచి, ఇప్పుడు శివసేన రెండు ముక్కలు అయితే ఒక ముక్కలో ఆయన ఎంపీ, అంటే ఒక ఒక వర్గంలో ఆయన కూడా ఒక ఎంపీ. చాలాసార్లు నుంచి, ఇప్పుడు మూడు సార్ల నుంచో నాలుగు సార్ల నుంచో పార్లమెంట్ సభ్యుడిగా గెలుస్తూ వచ్చిన సభ్యులు. ఆయన ఎంటీఎన్ఎల్లో జేటీఓగా రిక్రూట్ అయ్యి ఎంటీఎన్ఎల్లో ఉద్యోగం కూడా చేశారు. అక్కడున్న ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఒకదానికి ఆయన గౌరవాధ్యక్షుడుగా కూడా ఇప్పటికీ కొనసాగుతున్నారు. ఎంటీఎన్ఎల్ విషయంలో లేకపోతే ఎంటీఎన్ఎల్లో విషయంలో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న సమస్యలు, ప్రతి సమస్య ఆయన పార్లమెంటులో లేవనెత్తుతుంటారు. ఒకప్పుడు డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ ఏదైతే అమిత్ షా గారి ఆధ్వర్యంలో నడిచిందో టెలికాం విభాగానికి సంబంధించి, అందులో నన్ను కూడా సభ్యుడిగా చేర్చుకోండి, ఎందుకంటే నేను అందులో ఉద్యోగం చేసిన వ్యక్తిని అని అప్పుడు బీజేపీతో శివసేన పార్టీ సన్నిహితంగా ఉన్నప్పుడు ఆయన కోరటం, సరే దాన్ని అప్పటి ప్రభుత్వం తిరస్కరించడం జరిగింది. ఆయన ఎంటీఎన్ఎల్ యొక్క సమస్యల గురించి పార్లమెంటులో ప్రస్తావిస్తూ, లోక్సభలో ప్రస్తావిస్తూ, మీరు అలా చేశాం ఇలా చేశామని చాలా చెబుతున్నారు, ఇలా చెప్పటం బాగానే ఉన్నా కూడా ఎంటీఎన్ఎల్ సర్వీసుల విషయంలో, ఎంటీఎన్ఎల్లో ఎలా ఉన్నాయి అన్న విషయంలో మన పార్లమెంటులో ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళలో ఎంతమంది, ఢిల్లీలో మనం పార్లమెంట్ ఉంది కాబట్టి ఎంతమంది దగ్గర బిఎస్ఎన్ఎల్లో ఎంటీఎన్ఎల్కు సంబంధించిన సిమ్ములు వాడుతున్నారో చెప్పండి. Most of them private telecom కంపెనీల సిమ్ములే మనం వాడుతున్నాము. పేరుకేమో మనం అంత చేస్తున్నాం ఇంత చేస్తున్నాం అని చెప్తాం, నిజంగా అంత జరుగుతుందా అన్న దాని మీద అనేక రకాలైన అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. ఎందుకనంటే ప్రాక్టికల్గా మనం అక్కడ విభాగాలలో చూసినప్పుడు జరిగే పరిణామాలు వేరే. కావాలంటే మీరు ఇక్కడ ఎవరెవరు ఏ ఏ సెల్ ఫోన్ కంపెనీ నెంబర్ వాడుతున్నారో డిస్ప్లే చేయండి, బయటపడిపోతుంది.
లేదు, నిజంగానే మనం బాగు చేద్దాం అనుకున్నామనంటే ఎంటీఎన్ఎల్ పరిస్థితి నిజంగా ఆర్థికంగా మెరుగుపడుతోంది, మార్కెట్ పెరుగుతోంది అని మీరు చెబుతున్న లెక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత ప్రాక్టికల్గా ఉన్నాయి అని అంటే, ఎంటీఎన్ఎల్కి ఒక కోఆపరేటివ్ సొసైటీ ఉంది. అందులో ఉద్యోగాల జీతాల నుంచి వాళ్ళకిచ్చిన లోన్ అమౌంట్లు రికవరీ చేస్తే ఆ రికవరీ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో గత ఆరు నెలలుగా సొసైటీకి తిరిగి చెల్లించకుండా ఆ డబ్బులను ఎంటీఎన్ఎల్ వాడుకుంది. ఈ రకమైన పరిస్థితి అక్కడ కంటిన్యూ అవుతుంటే మేము సహాయం చేసాం, ఎంటీఎన్ఎల్ మెరుగుపడుతుంది అని మీరు ఏ మేరకు చెప్తారు అనే పద్ధతిలో ఒక క్వశ్చన్ వేశారు. ఇమ్మీడియట్గా కమ్యూనికేషన్ల మంత్రి గౌరవ శ్రీ జ్యోతిరాదిత్య సింధిరా సింధియా గారు కల్పించుకుని, గౌరవ సభ్యులు చెప్పిన విషయాన్ని నేను విన్నాను, కానీ ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్లో పనిచేసే యాభై ఐదు వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరి క్షేమము, సౌకర్యము, వాళ్ళందరి బాగోగులని పట్టించుకునే బాధ్యత, పట్టించుకోవాల్సిన అవసరం, పట్టించుకుంటూ ఉండటం కేవలం ప్రభుత్వం చేస్తుంది, కంటిన్యూస్గా కొనసాగిస్తుంది ఈ విధానాన్ని. వాళ్ళ బాగోగులు మేము చూసుకుంటాం. కాబట్టి కొన్ని విషయాలు పార్లమెంటు లాంటి వ్యవస్థలో మీరు ప్రస్తావించకుండా ఉంటేనే బాగుంటుంది అని చెప్పారు. మీరు ప్రశ్న గమనిస్తే, సమాధానం గమనిస్తే రెండింటికి ఉన్న బేరీజు అర్థమైపోతుంది. అంటే ఆయన సర్వీసులు మెరుగుపడినాయి అనే అంశం కానీ, పార్లమెంటు సభ్యులలో ఇప్పుడు అటెండ్ అయి ఉన్న వాళ్ళలో ఎంతమంది ఎంటీఎన్ఎల్, ఇప్పుడు మన ఢిల్లీలో ఉంటారు కాబట్టి ఢిల్లీ సిమ్ వాడుతున్నారు, లేదా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఉంటే బిఎస్ఎన్ఎల్ సిమ్ వాడుతున్నారు అనేది ఇప్పటికిప్పుడు లెక్కలు తీయండి, బయటపడిపోతుంది ఏ కంపెనీవి వాడుతున్నారు. పైగా కోఆపరేటివ్ సొసైటీ డబ్బులు రికవరీ అయిన తర్వాత ఆరు నెలల నుంచి ఇంకా డబ్బులు కట్టడం ఏంటి అని అడిగితే, ఈ మూడు కీలకమైన ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పకుండా ఒక రాజకీయ ఉపన్యాసం ఇచ్చి పార్లమెంటులో, వాళ్ళ బాగోగులు మేమే చూసుకుంటాం, మీరు కొన్ని విషయాలు ప్రస్తావించొద్దు పార్లమెంట్లో అని చెప్పారు. ప్రస్తావించ కోఆపరేటివ్ సొసైటీ డబ్బులు వాడుకుంటే అది నిజమా అబద్ధమో చెప్పి, అబద్ధమైతే అబద్ధం అని చెప్పండి, నిజమైతే నిజమని చెప్పండి. అంటే ఇక్కడ ఎలా ఉంటున్నాయి అని అంటే, నిజంగానే మన బిఎస్ఎన్ఎల్లోనో ఎంటీఎన్ఎల్లో పనిచేసే ఉద్యోగస్తులు కూడా సమస్యని సమస్యగా విశ్లేషించకుండా, అంటే నిజంగా ప్రాబ్లం ఉందా, ఆరు నెలల నుంచి డబ్బులు కట్టడం లేదా, రికవరీ అయిన డబ్బు డబ్బులు కట్టకపోవటం అనేది బిఎస్ఎన్ఎల్లో వెల్ఫేర్ డబ్బులు, బ్యాంకు డబ్బులు, సొసైటీల డబ్బులు కూడా విఆర్ఎస్ కంటే ముందు చాలా ప్రాబ్లం క్రియేట్ చేశారు. మన సిబిల్ స్కోర్ పనిపోయింది. బ్యాంకులలో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు లోన్లను వెళ్తే మీకా మీకు జీతాలే రావు కదా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇక్కడెందుకు మాకు టైం వేస్ట్ చేస్తారు అనేంత పరిస్థితులు క్రియేట్ అయినాయి. పోనీ రికవరీ కాలేదా మన జీతంలో అంటే రికవరీ అయినాయి. మనం అకౌంట్స్ ఆఫీసులోనో లేకపోతే మన ఆఫీసుల్లో వెళ్ళి అడిగితే మాకు డబ్బులు అలాట్ కాలేదని చెప్తారు. స్తోమత ఉన్నవాడు సిబిల్ స్కోర్ పోకుండా ఉండాలి అని అంటే ఇళ్ళు వెళ్ళి డబ్బులు కట్టిన సంఘటనలు ఉన్నాయి. లేదు మీకు జప్తు నోటీస్ ఇస్తాం, మీరు డబ్బులు ఎందుకు కట్టలేదు, మూడు నెలలు అయిపోయిందని నోటీసులు వచ్చిన సంఘటనలు ఉన్నాయి. వీటన్నిటికీ మేము ఇలా చేశాము అని చెప్పి పొలిటికల్ యాంగిల్ కాకుండా తప్పైతే ఇది తప్పే, నేను బీజేపీ అభిమానినే కానీ ఈ విషయంలో తప్పుంది అని చెప్పటం మానేసి నువ్వు మా బీజేపీనే విమర్శిస్తావా, నువ్వు మా కమ్యూనిస్టులనే విమర్శిస్తావా, లేదా నువ్వు మా కాంగ్రెస్నే విమర్శిస్తావా అన్న పొలిటికల్ యాంగిల్ మన మైండ్ ఎప్పుడైతే తీసుకుంటుందో నిజాలు చెప్పటానికి భయం వేసే పరిస్థితి వస్తుంది. అప్పుడే సమస్యకి పాయింట్ టు పాయింట్ రిప్లై చెప్పకుండా పొలిటికల్ యాంగిల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇందుకు మరో రెండు ఉదాహరణలు కూడా చెప్తాను నేను. మొన్న ఈ మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ ఎలక్షన్లు జరగటానికి ముందు ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వం అరవై రెండేళ్లకి పెంచుతుంది, కేంద్ర ప్రభుత్వం అరవై రెండేళ్లకి పెంచుతుంది అని విపరీతమైన వాట్సాప్లు వచ్చినాయి. ఎలక్షన్ అయిపోయేదాకా వెయిట్, ఎవరో నన్ను అడిగితే అది ఫేక్ అని పెడుతూనే ఎలక్షన్ అయిపోయిన దాకా వెయిట్ చేయండి సార్ అన్నాను. ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు వాట్సాప్లలో అరవై రెండేళ్లకి పెంచుతున్నాం, అరవై రెండేళ్లకి పెంచుతున్నాం అన్న ఫార్వర్డింగ్ ఎందుకు రావటంలా? కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే మనకు అర్థం. ఇప్పుడు రావు. గతంలో ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. అరవై ఐదేళ్లకి అరవై ఐదేళ్ల దాటిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఐదు పర్సెంట్ ఐదు పర్సెంట్ పెంచుతున్నారు పెంచుతున్నారు పెంచుతున్నారు. అప్రూవల్ అయిపోయింది. సిహెచ్ రాధాకృష్ణ ఆ పేరుతో వచ్చింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మనోళ్ళు పిచ్చోళ్ళలాగా ఆ మెసేజ్ని ఇప్పటికీ ఫార్వర్డ్ చేస్తుంటారు. ఇవి ఎందుకు స్ట్రాటజీ? సోషల్ మీడియాని ఏ రకంగా వాడుకుంటున్నారు? ప్రొసీజర్ ఏంటి? అరవై రెండేళ్లకి పెంచాలంటే జరగాల్సిన ప్రొసీజర్ ఏంటి? శాంక్షన్ ఎలా వస్తుంది? క్యాబినెట్లో ముందు అసలు నోట్ క్యాబినెట్ నోట్ ప్రిపేర్ కావాలి, ఏ స్థాయిలో ప్రిపేర్ అవుద్ది, లాంటి అంశాలు ఏమీ తెలుసుకోకుండా మన మైండ్లో ఉన్న గవర్నమెంట్ పట్ల ఆయా ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వంలో ఏదన్నా గవర్నమెంట్ ఉండొచ్చు, ఉద్యోగుల్లో సహజంగా తమకు రావాల్సిన మానిటరీ క్లెయిమ్స్ రాలేదన్న అసంతృప్తిని పోగొట్టుకోవటానికి సోషల్ మీడియాలని రాజకీయ పార్టీలు వాడుకుంటూ ఉంటే మనం ఆ ట్రాప్లో పడితే, ఎవరో అసలు చదువులేని కింద స్థాయి ఉద్యోగులు ఆ పని చేశారంటే అర్థం ఉంది. పెద్ద పెద్ద పదవుల్లో ఉండి రిటైర్ అయిన వాళ్ళు కూడా నిజమేనా సార్ అని అడిగితే దానికి ప్రొసీజర్ ఏంటి అని మనకు మనకు తెలీదా? కాబట్టి ఈ జిమిక్లు ఎందుకు ప్లే చేయాల్సి వస్తుంది అని అంటే అరవింద్ సావంత్ గారు అడిగిన ప్రశ్న సూటిగా నిక్కచ్చిగా ఉంది. దానికి మంత్రి గారు చెప్పిన సమాధానం ఎలా ఉంది మీరు ఆ వీడియో చూస్తే అర్థమైపోద్ది. కొన్ని విషయాలు మీరు ప్రస్తావించొద్దు పార్లమెంట్లో అంటే ఇంకా పార్లమెంట్ సభ్యుడు ఉన్నాను ఎందుకు? పార్లమెంట్ క్యాంటీన్లో ముప్పై రూపాయలకో నలభై రూపాయలకో దొరికే భోజనం తిని పడుకోవటానికి వచ్చింది ఆయన. ఆ పాయింట్లకి ఒక్క పాయింట్ కూడా ఆయన సమాధానం చెప్పకపోవటం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది నాకు. చూద్దాం. ధన్యవాదాలు.